L one Jakkala Pullaiah Swamy, L two Abdul Khader. Successful bidder successful bidder L one Jakkala Pullaiah Swamy sir. Repairs and painting to cluster at Allabakash Dargah in Betamcherla Nagara Panchayat. Estimate amount ఒక లక్ష రూపాయలు sir. Name of the contractor L one Jakkala Pullaiah Swamy, L two Abdul Khader. Successful bidder L one Jakkala Pullaiah Swamy. Painting to all clusters in Betamcherla Nagara Panchayat. Estimate amount ఒక లక్ష రూపాయలు sir. Name of the contractor L one Jakkala Pullaiah Swamy, L two Abdul Khader. Successful bidder L one Jakkala Pullaiah Swamy. Successful and manufacturing of cluster cover block and trays to open cluster to avoid continuation in various places in Betamcherla Nagara Panchayat. Estimate amount ఒక లక్ష రూపాయలు sir. Name of the contractor L one Jakkala Pullaiah Swamy, L two Abdul Khader. Box tender ద్వారా పనులు చేపట్టడమైన సార్. వాటిలో వాటిలో ఒకటో అంశం నుంచి పద్దెనిమిది వరకు supply, delivery and fixing of mike setting and podium in council hall and Betamcherla Nagara Panchayat. మొత్తం ఓవరాల్గా ఎల్ వన్ లక్ష్మణ స్వామి గారికి పద్దెనిమిది లక్షల రూపాయలు మొత్తం వర్కులు కేటాయించడం జరిగింది సార్. అదేవిధంగా gravel filling and level left side and north side and market yard in Kolampalli road and Betamcherla Nagara Panchayat L one Abdul Khader sir. Gravel gravel filling and levelling in front in front of market yard in Kolhapur Palle road of Betamcherla Nagara Panchayat L one Abdul Khader sir. ఇరవై ఒకటో అంశం నుంచి మొత్తం ముప్పై ఒకటి supply and delivery of P V C colours values M S plate washers joints ఓవరాల్గా వర్కులు సార్ ఎల్ వన్ పుల్లయ్య స్వామి గారికి కేటాయించడం జరిగినాయి సార్. వాటిలో మొత్తంగా పదకొండు లక్షల రూపాయలకి ఎల్ వన్ పుల్లయ్య స్వామి గారికి కేటాయించడం జరిగినది సార్. కావున పై తెలిపిన విధంగా ఆరు కాలములా చూపబడినటువంటి వాటిలో బాక్స్ టెండర్గా నిర్ణయించుటకు ఆ పనులు వారికి ఆమోదం కొరకు ఉంచడమైనది సార్.
అజెండా అంశంలో రెండవది సార్, బేతంచెర్ల నగర పంచాయతీ పరిధిలో సుందరీకరణ భాగంలో కర్నూలు నంద్యాల సర్కిల్ దగ్గర I love Betamcherla అనే అక్షరాలను పెట్టుటకు ఐదు లక్షలు ఖర్చు అవుతుందని మున్సిపల్ ఇంజనీర్ వారు అంచనాలు వేసి ఉన్నారు సార్. కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. మూడో అంశం సార్, బేతంచెర్ల నగర పంచాయతీ యందు సుందరీకరణ భాగం భాగంగా బేతంచెర్ల టౌన్ యొక్క యోగా మరియు స్వచ్ఛతల గురించి ప్రజలకు అవగాహన కలిగించుటకు చిత్ర రూపేణ పబ్లిక్ సంచరించే ప్రదేశాలలో పెయింటింగ్ చేయించుటకు ఐదు లక్షలు ఖర్చు అవునని మున్సిపల్ ఇంజనీర్ వారు అంచనా వేసి ఉన్నారు సార్. కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. అదేవిధంగా నాలుగో అంశం సార్, బేతంచెర్ల నగర పంచాయతీ పరిధిలో గల మున్సిపల్ షాప్ రూమ్లకు సంబంధించి ప్రస్తుతం ఉన్న నెలసరి అద్దె అద్దెలను యథావిధంగా కొనసాగించుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది సార్. అజెండాలో పొందుపరిచిన విధంగా ఐదో అంశం సార్, బేతంచెర్ల నగర పంచాయతీ పరిధిలో గల దుర్గాపేట నందు చిమన్ కల్లం మరియు ఇతర వీధులలో పైపులను వేయుటకు నాలుగు లక్షలు ఖర్చు అగునని మున్సిపల్ ఇంజనీర్ వారు అంచనాలు వేసి ఉన్నారు. కౌన్సిల్ వారి యొక్క ఆమోదం కొరకు ఉంచడమైనది సార్. మొత్తం అంశాలన్నీ మీకు చదివించి చెప్పడం జరిగింది సార్.
ఉంటే అడుగొచ్చు.